Hi hello welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి 10,000 జీతంలో కూడా 2,000 మనం ఎలా పొదుపు చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నా ఛానల్లో చాలా వీడియోసే ఉన్నాయండి. మనకి ఎంత శాలరీ వస్తే మనం ఎంత పొదుపు చేసుకోవాలనేది వీడియోస్ అయితే చేసి పెట్టాను. మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు ఒకసారి నా ఛానల్ అనేది చూడండి. అలాగే గోల్డ్ సేవింగ్స్, అలాగే సిల్వరు మనీ ఎలా సేవ్ చేసుకోవాలనేది కూడా వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముఖ్యంగా మనము జీతం ఎంతైనా సరే అండి, మనం ముందు సేవింగ్ చేసుకోవాలి. అది ఎలా అనేది మీరు ఒక ప్లాన్ చేసుకోవాలి. అంటే ముందు మీకు ఎంత ఖర్చులు వస్తున్నాయి అనేది మీకు ఒక ఐడియా ఉండాలి. కాబట్టి కంపల్సరీ ఒక నోట్బుక్లో, లేకపోతే మీకు నోట్బుక్ రాసే అలవాటు లేకపోతే ఫోన్లోనైనా సరే మీరు ఏ రూపాయి అయినా ఖర్చు పెట్టేటప్పుడు దానికి మీకు మీ దగ్గర ఉండాలంటే నేను ప్రతిదానికి ఎంత ఖర్చు పెడుతున్నాను అనేది మీరు ఒక డైరీ లాగా నోట్ చేసుకుంటానండి. దాని ద్వారా మీకు ప్రతి నెల ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడ వేస్ట్ ఖర్చులు చేస్తున్నాం అనేది తెలుస్తుంది. ఇలా రాసుకోవడం వల్ల మీకు చాలా యూజ్ ఉంటుందని, ఇది చిన్న మాట అయినా కూడా మీకు భవిష్యత్తులో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒకసారి దీన్ని ట్రై చేయండి. అలాగే చాలామంది ఏమంటారంటే ఎంత జీతం వచ్చినా ఇంటి ఖర్చులకే సరిపోతుంది, ఒక్క రూపాయి కూడా మిగలట్లేదు అంటారు. మీకు శాలరీ ఎంత వస్తుంది అనేది ఇంపార్టెంట్ కాదండి. మీకు 1,00,000 రూపాయలు శాలరీ వచ్చినా మొత్తం అయిపోతే మనం అంత కష్టపడినా వేస్ట్ కదా, మనకు భవిష్యత్తులో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నా కూడా దాంట్లో నుంచి ఒక 15% లేకపోతే ఒక 10% అయినా మీరు సేవింగ్ చేయాలి కంపల్సరీ. మ్యాక్సిమం 20% చేస్తే బాగుంటుంది. కనీసం ఒక 10% అయినా సేవింగ్ చేయడానికి ట్రై చేయండి. ఇక ఇంటి ఖర్చులకే సరిపోతుందని అనుకుంటే కాదు కదండి. కాబట్టి ఇప్పుడు మీకు ఈ 10,000లో 2,000 పక్కన ఫస్ట్ తీసి పెట్టండి. ఏంటండి సేవింగ్ చేయమంటారు, అలాగే ముందే డబ్బులు పక్కన పెట్టమంటారు అంటే ఫస్ట్ మీరు 10,000 జీతంలోంచి ఒక 2,000 పక్కన తీసి పెట్టేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఫస్ట్ నేను దాన్ని ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని చెప్తాను. ఇలా ఫస్టే పక్కన పెట్టేసుకుంటే మీ దగ్గర ఎంత ఉంటుంది, ఇక 8,000 ఉంటుంది. ఈ 8,000 మీరు ఇంట్లో ఎలా ఖర్చులకు మెయింటైన్ చేయాలనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు 2,000 పక్కన పెట్టారు కదా, ఆ 2,000లో ఒక 1,000 రూపాయలు వచ్చేసి గోల్డ్కు స్కీమ్ కట్టుకోండి. మీకు గోల్డ్ ఇప్పుడు మాకెందుకండి, తినడానికే లేదు, లేకపోతే మాకు చాలా ఖర్చులు ఉన్నాయి అంటారు. కానీ మీకు ఎన్ని ఖర్చులు ఉన్నా మీరు ఒకసారి ఒక 2-3 మంత్స్ ఆలోచించి ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా కంపల్సరీ మీకైతే కనుక ఈ 2,000 అనేది ఈజీగా సేవ్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు మీకు వచ్చే జీతాన్ని బట్టే మనం కూడా అలాగే మన మైండ్ సెట్ అనేది ఉండాలండి. అంతే తప్ప మీకు 10,000 జీతం వస్తుందంటే 30,000 జీతం వచ్చే మెంటాలిటీ లాగా మాకు అవి కావాలి ఇవి కావాలని ఆలోచించొద్దండి. ఉన్న దాంట్లోనే మనం అడ్జస్ట్ అవుతూ ఉండాలి. అలాగే హ్యాపీగా తింటూ అలాగే బట్టలు అవన్నీ మంచిగా మనకు ఉన్నంతలోనే మనం మంచిగా చూసుకుంటే సరిపోతుందండి.
ఇక్కడ వచ్చేసి 1000 రూపాయలు గోల్డ్ స్కీమ్ కట్టమని కదా, ఇది స్కీమ్ రూపంలో ఉంటుందండి మీకు. దీనికి 11 నెలలు కడితే ఇక 12వ నెల వాళ్ళే కట్టేసి మనకు ఒక వస్తువు అనేది వస్తుంది. మీకు 1000 రూపాయలు 1000 రూపాయలు కట్టినా కూడా మీకు కనీసం ఒక చిన్న ముక్కురాయి, అంటే చెప్తున్నా ముక్కురాయిలు అట్లా చిన్న చిన్న వస్తువులు అనేది మీకు అమ్ముతూ ఉంటాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక 500 పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే సుకన్య కట్టుకోండి. ఒకవేళ మగ పిల్లలకైతే కనుక పోస్ట్ ఆఫీస్లో వాళ్ళ పేరు మీద ఇలా 500 500 అనేది కట్టేస్తూ ఉండండి. ఇక నెక్స్ట్ ఇంకొక 500 వచ్చేసి పోస్ట్ ఆఫీస్ లేకపోతే ఆర్డీ లాగా పోస్ట్ ఆఫీస్లోనే చాలా ఉంటాయి కదా, వాటికి కట్టేసుకోండి. ఇలా మనం సేవింగ్ చేసిన దాన్ని కూడా రెట్టింపు చేయాలండి. ఓన్లీ సేవింగ్ చేస్తే సరిపోదు కదా, ఓన్లీ సేవింగ్ చేస్తే సరిపోదండి. మీరు సేవింగ్ చేసిన 2000ని మనం ఎలా రెట్టింపు చేయాలి అనేది ఆలోచించుకోవాలి. అలా ఆలోచించుకొని ఇలా 3 దానిలో పెట్టేసుకోండి. ఎప్పుడు కూడా సేవింగ్ చేసిన దాన్ని ఒకటి దాంట్లో మనము పెట్టకూడదు, అందుకు ఇలా 3 దానిలో పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మీకు 8000 ఉన్న అమౌంట్లోంచి మీరు ఇంటి ఖర్చులు ఎలా మెయింటైన్ చేయాలని చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు శాలరీ వచ్చేసి 10,000 కాబట్టి మీరు రెంట్కి వచ్చేసి ఒక 5,000 6,000 దాంట్లో ఉంటే అసలు మీకు ఇంట్లోకి ఏ దానికి సరిపోదు కదండి. కాబట్టి మీరు రెంట్కి వచ్చేసి 2,000 3,000 లోపే ఉండండి. అలా ఎలా ఉంటాయంటే టెంట్ హౌసెస్ అలా ఉంటాయి కదా, అలా ఉండే వాటిలలో మీరు ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే అలా ఉంటే మీకు రెంట్ కూడా తక్కువ అవుతుంది. మనకు ఇప్పుడు మ్యాక్సిమం ఎక్కువగా రెంట్లోనే వచ్చిన జీతం సగం కట్ అయిపోతుందండి. ఎందుకంటే ఓన్ హౌస్ అందరికీ ఉండదు కదా, కాబట్టి ఎక్కువగా రెంటులోనే మనకి ఎక్కువ అమౌంట్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. మీరు ఎట్లయినా సరే తక్కువలో చూసుకోండి. ఇంకా తక్కువలో చూసుకుంటే మీకు మనీ అనేది సేవ్ అవుతుంది. మీరు ఒకసారి సేవింగ్ అలవాటు అయ్యారనుకోండి, ఆటోమేటిక్గా మనీ అనేది కంపల్సరీ సేవ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక 5,000 ఉంటుంది. ఇక ఈ 5,000లో మీకు నెలకు సరిపడా అంటే మీకు ఆ నెలకు ఫుల్గా సరిపడే సరుకులు అలాగే గ్యాసు, పాలు, రైసు, కూరగాయలు, డిస్కనెక్షన్ ఉంటుంది, రీఛార్జ్ ఉంటుంది, అలాగే కూరగాయలు, ఇప్పుడు కూరగాయలకు అలాగే ఇంట్లో సరుకులకు అన్నీ ఇలా మొత్తం ఈ 5,000లో మీరు అరేంజ్మెంట్ చేసుకునే విధంగా తెచ్చుకోండి. ఇది ఎలా సరిపోతుందని 5,000 ఇవన్నీ అంటే మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఇప్పుడు సరుకులకు ఒక 1,500 2,000లో తెచ్చుకోండి. ఇక డీటెయిల్గా చెప్తే వీడియో లెంత్ అవుతుందండి. అలా గ్యాస్ కూడా 3 మంత్స్కి ఒకసారి తెచ్చుకోండి. అంటే ఎక్కువగా యూజ్ చేసి వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకోండి. పాలు, ఇప్పుడు పాలు కూడా తెచ్చుకున్నాక దాన్ని కాగబెట్టుకొని నెయ్యి చేసుకుంటే మనకు నెయ్యి కూడా బయట కొనాల్సిన అవసరం ఉండదు. అలాగే రైస్, కూరగాయలు వచ్చేసి ఇప్పుడు ఓకే, కూరగాయల గురించి తర్వాత చెప్తాను. డిస్కనెక్షన్ రీఛార్జ్ అంటే ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి రీఛార్జ్ చేయించుకోకుండా ఒక వైఫై పెట్టించుకున్నా సరిపోతుంది కదా బయటకి ఎక్కడికి వెళ్ళినప్పుడు. అలాగే కూరగాయలకైతే చిన్న చిన్న ఇప్పుడు టెంట్ హౌస్ అంటే పైన ఉంటుంది కాబట్టి ఖాళీ ప్లేస్ చాలా ఉంటుంది. అలా ఉన్నప్పుడు కవర్స్లలో కూడా మనం మన్ను తెచ్చుకుని కూరగాయలు పెంచుకోవచ్చు అండి. మీకు కుండీలే అవసరం లేదు. ఒక 20 రూపీస్ 30 రూపీస్ పెడితే విత్తనాలు దొరుకుతాయి. వాటితో మీరు చక్కగా ఎక్కువ మందులు వేయకుండా కూడా ఇంట్లో కూరగాయలు కట్ చేసినట్టు వేసుకుంటూ కూడా మీరు ఈజీగా కూరగాయలు పండించుకోవచ్చు. దానిలో నుంచి కూడా మీకు నెలకు ఒక 1000 రూపాయలు అనేది సేవింగ్ అయితే అవుతుంది. ఇలా చిన్న చిన్న పొదుపులు చేసుకుంటేనే అండి మీకు మిగతా అవసరాలు ఏమైనా ఎక్కువగా పిల్లల స్కూల్ ఫీజులకు, ఇప్పుడు మీకు వచ్చే జీతంలో పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే అస్సలకి సిటీస్లలో అయితే అస్సలు అంత మనం పెట్టలేము కదా, ఇంకా గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తుంటూ ఉంటాము. అలాంటప్పుడు కనీసం వాళ్ళకి అవసరమయ్యే బుక్స్కు లేకపోతే షూకో చెప్పులు ఏదో ఒక దానికి అవసరానికి ఇలా మనం కూరగాయలు పండించుకొని బయట కూరగాయలకు మనం డబ్బులు పెట్టకుండా ఇలా పొదుపు చేసుకోవాలంటే చిన్న చిన్న పొదుపులే మనకు మిగతా అవసరాలు కూడా యూజ్ అవుతాయి. ఇక 5000 వచ్చేసి ఇంటి ఖర్చులు అండి. అలాగే 3000 వచ్చేసి రెంట్, ఇక 2000 వచ్చేసి సేవింగ్స్ అండి. మొత్తం కలిసి 10,000లో మీకు ఇలా బడ్జెట్ వేసుకుంటే కంపల్సరీ 2000 అనేది సేవింగ్స్ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను 3000 రెంట్ అన్నాను కదా, ఇక్కడ కూడా మీరు 3000 పెట్టకపోయినా 2000 25లో పెట్టుకున్న 500 మిగులుతుంది. ఇక పెట్రోలు డీజిల్ అంటే మీరు పెట్రోల్ బైకుల మీద బయటకు వెళ్తే కానీ మీకు ఈజీగా పెట్రోల్కే సరిపోతుందని నాకు తెలిసి. నెలకు మీకు మీరు ఎక్కడ పని చేస్తున్నా కూడా అక్కడికి వెళ్ళాలన్నా కూడా మీకు నెలకు ఈజీగా ఒక 1500 దాకా అయితే ఖర్చు అవుతుంది. దాని బదులు అక్కడ అటు సైడ్ మెట్రో ఉన్నా, అలాగే ఇప్పుడు షేరింగ్ ఆటోస్ ఉంటాయి కదా, అలా అయినా వెళ్ళినా కూడా బాగుంటుంది. దాని ద్వారా మీకు మనీ అనేది సేవ్ అవుతుంది. మ్యాక్సిమం మెట్రో వెళ్ళడానికి ట్రై చేయండి. ఇంకా దగ్గర ఉందంటే కనుక నడుచుకుంటూ వెళ్ళడం మంచిది. ఎందుకంటే మన పరిస్థితులు బాగాలేనప్పుడు మనం ఎక్కువగా అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోకూడదు. మనం ఒక రూపాయి సేవింగ్ చేసుకుంటేనే బెస్ట్ అండి ఏ ప్రతి దాని నుంచి కూడా. ఇలా 10,000 జీతంలో కూడా మీకు 2,000 ఈజీగా అయితే పొదుపు చేసుకోవచ్చండి. నాకు తెలిసిన విధంగా నేనైతే ఎక్స్ప్లెనేషన్ అయితే చేశాను. ఇలా చేస్తే కానీ చాలా ఈజీగానే సేవ్ చేసుకోవచ్చండి. ఇక వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇక వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నాయా, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. Thank you for watching friends.